Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే అమ్మ 10 kgs salmidi prepare చేశారు. ఏ విధంగా ప్రిపేర్ చేశారో చూద్దాం. సాల్మిడి కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాం. మన కేజీ డబ్బాతో 5.5 kgs వరకు మనం రైస్ తీసుకోవాలండి. మనం రైస్ 5.5 kgs తీసుకోవాలండి. బెల్లం అయితే 3 kgs 400 grams వరకు మనం బెల్లం యూస్ చేస్తాం దీనికోసం. ఇలా మనం వన్ డే ముందే మనం రైస్ని నానబెట్టుకోవాలండి. వాటర్లో ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకొని మనం నానబెట్టాలండి ఒకరోజు ముందుగానే. మనం వన్ డే మొత్తంలో 4-5 టైమ్స్ మనం బాగా వాష్ చేయాలి రైస్ని. దీనిపైన మూత పెట్టకుండా మనం వాష్ చేసుకుంటూ ఉండాలి. మనం ఈ విధంగా మొత్తం 5.5 kgs తీసుకున్నాం కదండి, ఒక పెద్ద బౌల్లో తీసుకుందాం. ఇలా పెద్ద బౌల్లో వేసుకోవడం వల్ల మనం వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం వాటర్ వేసుకొని మనం ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మనం పక్కన పెడదామండి. వాటర్ నిండుగా పోసుకోవాలి.
నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకోసారి వాటర్తో బాగా వాష్ చేసుకోవాలండి. మనం స్ట్రైనర్తో ఇంకోసారి వాటర్ అంతా పోయిన తర్వాత తడిపిండి పట్టించుకోవాలండి.
నెక్స్ట్ మనం 60 గ్రామ్స్ వరకు యాలక్కాయలు తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలండి. సాఫ్ట్ పౌడర్లా చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ వరకు ఎండు కొబ్బరి తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పావు కేజీ వరకు కాజు తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వరకు ఘీ. నెక్స్ట్ మనం 100 గ్రాముల వరకు గసగసాలు తీసుకుందామండి. మనం డ్రై ఫ్రూట్స్ గసగసాలు అనేది ఆప్షన్, కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఎండు కొబ్బరి ఒకటి వేసినా చాలు. 3 kgs 400 grams వరకు మనం బెల్లం తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ మనం ఎండు కొబ్బరి అవన్నీ ఫ్రై చేసుకోవడం కోసం ఒక 200 గ్రామ్స్ వరకు ఘీ యాడ్ చేసుకున్నాను. కొంచెం బాగా హీట్ అయిన తర్వాత మనం ఎండు కొబ్బరి వేసుకొని చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా మనం కాజు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం చివరిలో స్టవ్ ఆఫ్ చేసుకొని గసగసాలు యాడ్ చేసుకోవాలండి. అవి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఎండు కొబ్బరి ఫ్రై చేసుకున్న అవన్నీ కలుపుకొని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం కరిగించుకుందామండి పాకం పట్టుకోవడం కోసం. ఇందులో రెండు గిద్దల వరకు మనం వాటర్ తీసుకోవాలండి. 250 ml వరకు వాటర్ తీసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెల్ట్ అయిన తర్వాత ఒకసారి మన స్ట్రైనర్తో మనం వడగట్టుకోవాలి. మనం బెల్లం కరిగిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే బెల్లం పాకం మళ్ళీ పెద్ద బౌల్లో వేసుకొని మనం పాకం వచ్చే వరకు మనం ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి.
ఈ విధంగా ఉండపాకం వచ్చినప్పుడు మనం స్లోలో పెట్టుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఘీ యాడ్ చేద్దాం. కొంచెం ఘీ మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఘీ యాడ్ చేసిన తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. గసగసాలు, ఎండు కొబ్బరి, కాజు మొత్తం యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం కొంచెంగా ఇందాక పౌడర్ పెట్టుకున్న తడిపిండిని ఈ విధంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. మన సలిమిడి పాకం చేయడానికి ఒక ఇద్దరు ముగ్గురైనా అవసరం అండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకొని మరీ గట్టి కాకుండా కొంచెం పలచగానే మనం కలుపుకోవాలండి. ఇలా తీసినప్పుడు మరీ గట్టిగా ఉండకుండా కొంచెం పలచగానే ఉండాలి. మనం ఇది బాగా కూల్ అయ్యే వరకు మనం ఇంతే ఉంచాలి. మూత పెట్టేస్తే మరి పలచగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఈ పిండి కొంచెం మిగిలిందండి, 200 గ్రామ్స్ వరకు. కొంచెం ఘీ యాడ్ చేసుకొని మనం పక్కన పెట్టేద్దాం. బాగా కూల్ అయిన తర్వాత అప్పుడు మనం వేరే టిఫిన్లోకి కానీ తీసుకోవాలి. మొత్తం అప్లై చేసుకోవాలండి ఘీని. అప్లై చేసుకున్న తర్వాత ఈ చల్లారిన సలివిడిని ఒక టిఫిన్లో తీసుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇలా చాలా సింపుల్గా 10 kgs వరకు మన సల్మిడి అనేది మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మిగిలిన ఘీని కూడా పైనుంచి యాడ్ చేసేస్తున్నాను. ఇందులో ఘీ అనేది ఒక హాఫ్ కేజీ వరకు మనం యూజ్ చేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి సేమ్ కొలతలతో ఇదే విధంగా చేయండి, చాలా బాగుంది.